ఆహా, ఆ మొఖం చూసావా? ఇప్పుడే సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన చింపాంజీలాగా ఉంది. ఆహా, కంచరగాడిద లాంటి ముక్కు, గుడ్ల గోప లాంటి కళ్ళు.
ఒసే.
ఆ చెప్పే.
ఇప్పుడు నా బాయ్ ఫ్రెండ్ వస్తాడు. ఇప్పుడు మనం ఎలా అయినా ఒక సాంగ్ పాడి వాడిని నా ప్రేమలో పడేసుకోవాలి.
పూకేం కాదు.
అయ్యా అంతేనానే, అది మనకు అలవాటే కదా.
ఓకేనే, పాడేద్దాం, పద పోదాం. సరే నడవండి.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
అమ్మ బంగారు బాగున్నావే అమ్మడు.
మ్యూజిక్ అప్రా లంచా కొడక.
ప్రియతమా తెలుసునా నీ కోసమే నేనని, హృదయమా తెలుపనా నీ కోసమే నేనని, కనుపాపలో రూపమే నీవని.
ఏంట్రా ఇళ్ళు ఇళ్ళ కూకులో డాన్స్ చిరాకు దెంగుతుంది.
ఓరా ఎరుపు నా కొడక.
ఏయ్ ఆగరా.
ఏంటి?
ప్రేమ ఒక మధురం,
వాహువా వాహువా.
ప్రేమ ఒక తీపితనం,
వాహువా వాహువా.
నా మొడ్డ, నా లవడ, నా వట్కాయ, నా సొల్లకాయ.
అందులో మనం మునిగి తేలుదాం రారా.
అప్పుడు రోజు వీడు దెంగగాళ్ళు అంటావా?
కాలిరా పూక.
సర్లేవా, ఫ్రెండ్లీగా వేసాం.